అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక Epfo పెన్షనర్లకు అధిక పెన్షన్పై గుడ్ న్యూస్ వచ్చేసింది అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరస్కరణకు గురైన Epfo అధిక పెన్షన్ దరఖాస్తుల్ని మరోసారి పరిశీలించేందుకు Epfo board అవకాశం ఇచ్చింది. భారతీయ మజ్దూరు సంఘ్ ప్రయత్నాల కారణంగా తిరస్కరించిన దరఖాస్తుల్ని మరోసారి ప్రాసెస్ చేసేందుకు బోర్డు అంగీకరించిందని, ఈ మేరకు జోనల్ ప్రాంతీయ కార్యాలయాలకు ఆదేశాలు జారీ అయ్యాయని బోర్డు సిబిటి సభ్యుడు సుంకరి మల్లేశం తెలిపారు. సరైన పత్రాలు లేవని, సకాలంలో ఇవ్వలేదన్న కారణాలతో భారీ సంఖ్యలో అధిక పెన్షన్ దరఖాస్తులను Epfo తిరస్కరించింది. ఇక తెలంగాణలోనూ ప్రైవేటు, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు, పెన్షన్దారులవి తిరస్కరించడంతో తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఇక ఈపీఎఫ్ఓలో అధిక పెన్షన్ దరఖాస్తు ఒక్కసారి తిరస్కరణకు గురైతే దానిని తిరిగి పునరుద్ధరించే అవకాశం లేకుండా పోయింది. గడువులోగా దరఖాస్తులు పరిష్కరించాలన్న ఉద్దేశంతో అధిక సంఖ్యలో తిరస్కరించడంతో ఉద్యోగ సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఈ పరిస్థితిని గమనించిన బిఎంఎస్ సిబిటి సభ్యుడు మల్లేశం కేంద్ర కార్యాలయానికి వివరించారు. దీంతో తిరస్కరణకు గురైన దరఖాస్తులను తిరిగి పునరుద్ధరించేందుకు ఆప్షన్ను కార్యాలయం అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇక క్షేత్రస్థాయి అధికారులు వాటిని మరోసారి పరిశీలించాలని సూచించింది.